తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా మృతంగమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే.
నమస్తే. ఛాందోగ్య ఉపనిషత్తు చతుర్థ ప్రపాఠకము 9వ ఖండం. ఇప్పుడు మనం నాని ఇప్పుడు చెప్పండి, సత్యకామునకు 16 కళల గురించి వివరణ విన్నాడు. మొదటి 4 కళలు ఎవరు చెప్పారు, ఏమని చెప్పారు? మొదటి 4 కళల గురించి సత్యకామునకు ఎవరు ఉపదేశం ఇచ్చారు?
వృషభం ఇచ్చిందమ్మా 4 కళల గురించి.
అవేమి?
ప్రాచీ, దక్షిణ, ప్రతి ఉత్తర,
ఉది. ప్రాచీ, దక్షిణ, ఉది. తర్వాత ఎవరు?
అగ్నిదేవుడు.
ఏమని చెప్పాడు?
బ్రహ్మమునకు 4 పాదములు అని చెప్పాడు. ఒకటి పృథివీ కళ, అంతరిక్ష కళ, ద్యౌకళ, సముద్ర కళ అని చెప్పాడు.
తర్వాత మూడవది విజేతమ్మ, మూడవ ఉపదేశం.
మూడవ ఉపదేశం ఎవరిచ్చారు సత్యకామునకు?
సూర్యుడిచ్చిండు.
ఏమేం చెప్పాడు? ఏం చెప్పాడు?
ప్రాణము, చక్షువు, శ్రోత్రము, మనస్సు.
ప్రాణము కాదు, అది నాలుగోది. అది నాలుగవది.
సూర్యుడిచ్చిన ఉపదేశం
అగ్ని, సూర్యుడు, చంద్రుడు, విద్యుత్తు.
అగ్ని, సూర్యకళ,
విద్యుత్, చంద్రుడు, చంద్రకళ, విద్యుత్ కళ.
నాలుగవ ఉపదేశం ఎవరు చెప్తున్నారు? నాలుగవ ఉపదేశం ఎవరిచ్చారు?
వాయుదేవుడిచ్చాడు.
ఏమని?
ప్రాణకళ, చక్షుకళ, శ్రోత్రం కళ, మనస్సు కళ అని ఇచ్చాడు.
ఇలా 16 కళల గురించి వృషభముతో, అగ్నితో, సూర్యునితో, వాయువుతో ఉపదేశింపజేసుకుని సత్యకాముడు ఇక బ్రహ్మజ్ఞాని అయి అంతలోపే వారి యాత్ర ముగిసింది, ఆశ్రమానికి వచ్చేశాడు. అలా వచ్చినటువంటి సత్యకాముణ్ణి చూసి ప్రాపహ ఆచార్య కులం తమాచార్య అభ్యువాద సత్యకామా ఇతి భగవ ఇతిహ ప్రతి శుశ్రూషావా. ఇక సత్యకాముణ్ణి గురుకులం వైపు చూడగానే ఆచార్యుడు ఏమన్నాడు అంటే, సత్యకామ నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. అని ఆచార్య మీరు నన్ను ఎందుకు పిలిచారు చెప్పండి అని అంటాడు. అప్పుడు ఆచార్యుడు అంటున్నాడు, బ్రహ్మ విధివ వై సౌమ్య భాసి కోనుత్వా అనుశశాసేత్యన్యే మనుష్యేభ్యః ఇతిహ ప్రతిజజ్జే భగవాస్తువేవ మే కామం బ్రూయాత్. నాకు నిన్ను చూడగానే ఏమనిపిస్తుంది అంటే, గురువు అంటున్నాడు సత్యకాముతో, నాకు నిన్ను చూడగానే నీ ప్రవర్తన, నీ శరీర ఆకృతి, నీ భాష ఎలా ఉంది అంటే, నువ్వు తిరిగి వచ్చేలోపు బ్రహ్మజ్ఞానివై సాధింపజేసుకుని వచ్చినట్టుగా ఉన్నావు అని అంటున్నాడు. గురువు ఏమన్నాడు సత్యకామంతో? నీ ముఖాకృతి చూస్తే నాకు ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మజ్ఞానం కలిగిన వారు.
బ్రహ్మజ్ఞానివై
వచ్చినట్టు అనిపిస్తుంది అంటాడు. అప్పుడు నీకెవరు ఉపదేశం ఇచ్చారు అని అంటున్నాడు. ఇంత బ్రహ్మజ్ఞానము గురించి నీకెవరు ఉపదేశం ఇచ్చారు అంటే, అప్పుడు సత్యకాముడు అంటాడు, భగవన్ నన్ను నమ్మండి, నేను ఏ మానవుడితో కూడా ఉపదేశం తీసుకోలేదు. ఎందుకంటే నేను గురువుగా మిమ్మల్ని మాత్రమే స్వీకరిస్తున్నా. నేను మీ శిష్యుడుగానే అరణ్యములోకి వెళ్ళిన, నేను తిరిగి వచ్చేటప్పుడు కూడా ఎక్కడ నేను ఏ గురువుని కూడా నేను మీ స్థానములో కూర్చోబెట్టలేదు. కావున నేను మీరు చెప్పిన పని మాత్రమే చేసుకొని వచ్చాను. నాకు మీరే గురువులు, మీరు నాకు ఉపదేశించండి అంటున్నాడు. ఏమన్నాడు? లేదు, నేను ఎవరిని గురుస్థానంలో, ఏ మనుష్యుని కూడా నేను గురుస్థానంలో స్వీకరించలేదు, మీరు నాకు ఉపదేశించండి అంటాడు. అప్పుడు ఆ గురువు ఏమంటున్నాడు? శృతం హైవమే భగవదృశ్యేభ్య ఆచార్య దైవ విద్యా విదిత సాదిష్టం ప్రాపయతీతి కస్మై హేతదేవో వాచత్ర న కించన వీయాయయేతి వీయాయయేతి. నాకు తెలుసు, నీవు ఎవరి దగ్గరైతే ఈ విద్యను తెలుసుకున్నావో వాళ్ళు సామాన్యమైన ఆచార్యులు కారు. ఇది చాలా ఉత్తమమైన శ్రేష్ఠుడైనటువంటి వ్యవహారం. సత్యకామ, నీకు ఈరోజు నీలో సంపూర్ణ జ్ఞానం ఉంది. నీ శరీర ఆకృతి, నీ ముఖాకృతి నాకు చెబుతుంది. చెప్పినా కూడా నువ్వేమంటున్నావు? నీకు సమస్త జ్ఞానము లోపల నిండిపోయింది. అనగా బ్రహ్మ పదం వైపు అధిష్టానం అవ్వాలి అంటే నీలో ఆ సర్వశక్తులున్నవి. అయినా కూడా నువ్వెంత నమ్రంగా ఏం చెప్తున్నావు? నేను విద్వాంసుడు అయిపోయానన్న అహం కనిపించట్లేదు నీలో, ఇంకా జిజ్ఞాసనే ఉంది. అంటే నువ్వు ఎటువంటి వాడివి? నువ్వు చాలా నేర్చేసుకున్నావు. ఎందుకంటే నీలో ఎప్పుడైతే నమ్రత ఉందో ఆ నమ్రత వలన అర్థం ఏమైపోయింది? ఇంకా నీకు విద్యను బోధించవలసిన అవసరం లేదు, నువ్వు పూర్ణ విద్వాంసుడవై ఉన్నావు. అనగా నీ యొక్క దినచర్యను చూస్తే, నీ వ్యవహారము చూస్తే, నీ మాటలు చూస్తే, నీ ప్రసన్నత చూస్తే ఏమర్థమవుతుంది? నీవు ఎంత జ్ఞానం సంపాదించుకున్నావో అది నాకు అర్థమైంది. కానీ చివర్లో ఏమన్నాడు? నీ యొక్క నమ్రత ఏంటి? నీ యొక్క విద్య యొక్క ఆభరణం. కావున నా దగ్గర ఉపదేశింపబడేంత శక్తి ఇంకా నా దగ్గర ఏమీ లేదు. నువ్వు వృషభము దగ్గర, అగ్ని దగ్గర, సూర్యుని దగ్గర, వాయువు దగ్గర చక్కటి ఉపదేశము తీసుకున్నావు. అది నీ జన్మకు సార్థకం, నీ ఆశయాన్ని నెరవేరుస్తుంది అని ఈ విధంగా సత్యకామునితో ఆ గురువు సంభాషించి ఈ విధంగా ఈ చతుర్థ ప్రపాఠకములో సత్యకాముని యొక్క ఉపదేశాన్ని మనం ఏది 9వ ఖండం మొత్తం ఏం విన్నాం మనం? ఎన్ని ఖండాలు సత్యకాముని గురించి విన్నాము? చతుర్థ ప్రపాఠకములో ఎన్ని ఖండాలు సత్యకాముని గురించి?
9 ఖండాలు.
9.
ఎన్నో కాండం నుంచి? నాలుగవ ఖండము నుంచి, చతుర్థ ఖండము నుంచి 9వ ఖండం వరకు, అనగా 5 ఖండాలలో సత్యకాముని యొక్క వినే ప్రయత్నం చేశాం.
చతుర్థ. 5 ఖండాలు
ఓం శాంతి శాంతి శాంతి.